ఈ వీడియోలో నేను మురమల్లలోని వీరేశ్వర స్వామి దేవాలయంలో కళ్యాణం కోసం టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు కళ్యాణం చేస్తారు. అక్కడ జరిగే కళ్యాణంలో మనం కూర్చోవాలంటే ఆన్లైన్లో టికెట్ అయితే బుక్ చేసుకోవాలి. చాలా రకాల సమస్యలకి ఇక్కడైతే కళ్యాణం చేయించుకుంటారు. మ్యారేజ్ కోసము, లేదంటే Education కోసము, Job కోసము, ఆరోగ్యం కోసము, వ్యాపార అభివృద్ధి కోసము, సంతానం కోసము, ఇలా చాలా రకాల, ఇంకా మానసిక ప్రశాంతత కోసము, ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో ఏమైనా గొడవలు జరిగితే అలాంటి వాటి కోసం కూడా ఇక్కడ కళ్యాణం చేయించుకోవచ్చు. అక్కడ కళ్యాణం చేయించుకోవాలంటే ఆన్లైన్లో కంపల్సరీగా టికెట్ బుక్ చేసుకోవాలి. డైరెక్ట్ ఆఫ్లైన్లో వెళ్ళి టికెట్ తీసుకోవడానికి కుదరదు. అండ్ ఇక్కడ కళ్యాణం చేసే ప్రతిరోజు ఏ రోజు పడితే ఆ రోజు మనం కళ్యాణంలో వెళ్ళి కూర్చోలేము. ఏ పర్సన్ అయితే కళ్యాణం చేయించుకోవాలనుకుంటున్నాడో అతని జన్మ నక్షత్రం రోజు అతని యొక్క కోరిక, మ్యారేజ్ కానీ Job కానీ, దాన్ని బట్టి డేట్స్ అనేది ఇస్తారు వాళ్ళు. ఆ డేట్ని చూసి మనం ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అంటే టికెట్ బుక్ చేసుకోవాలి కళ్యాణం కోసం. ఆ రోజు మాత్రమే మనం వెళ్ళి కళ్యాణంలో కూర్చోవచ్చు. మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ గూగుల్లో ఇలా మురమల్ల veereshwara స్వామి కళ్యాణం online booking అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు కింద ఇలా లింక్స్ వస్తాయి, నిత్య కళ్యాణం శ్రీ వీరేశ్వర స్వామి టెంపుల్ అని. అందులో నిత్య కళ్యాణం వెబ్సైట్ని క్లిక్ చేయండి. ఇది టెంపుల్ వాళ్ళది వెబ్సైటు. ఇందులో మనం కళ్యాణం కోసం టికెట్ అయితే బుక్ చేసుకుంటాము. ఫస్ట్ మన డీటెయిల్స్తో ఈ వెబ్సైట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత లాగిన్ అయ్యి అప్పుడు టికెట్ బుక్ చేసుకోవాలి. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ ఇది కనిపిస్తుంది కదా, ఆ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాలి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. సర్నేమ్ దగ్గర మీ ఇంటి పేరునివ్వాలి. నేను రిజిస్ట్రేషన్ చేయట్లేదు కాబట్టి ABCD అని ఇచ్చాను. మీరు మీ ఇంటి పేరునివ్వాలి. ఫుల్ నేమ్ దగ్గర మీ పేరు ఇవ్వాలి. నేను ఇక్కడ XYZ అని ఇచ్చిన దగ్గర మీ పేరు ఇవ్వాలి. నంబర్ అని ఉన్న దగ్గర మీ ఫోన్ నెంబర్ని టైప్ చేయాలి. పాస్వర్డ్ దగ్గర ఇక్కడ పాస్వర్డ్ ఇవ్వాలి. అంటే మనం ఈ వెబ్సైట్కి లాగిన్ అవ్వడానికి మెయిల్ ఐడిని, పాస్వర్డ్ని యూజ్ చేస్తాము. పాస్వర్డ్ అనేది మినిమం 8 క్యారెక్టర్స్ ఉండాలి. సేమ్ ఫస్ట్ బాక్స్లో ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో రీ ఎంటర్ పాస్వర్డ్ అన్న దగ్గర కూడా సేమ్ పాస్వర్డ్ ఇవ్వాలి. నంబర్ పక్కన ఈమెయిల్ అని ఉంది కదా, ఇక్కడ మీ మెయిల్ ఐడి ఇవ్వాలి. మీ జీమెయిల్ ఏ మెయిల్ ఐడితో మీరు లాగిన్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ మెయిల్ ఐడిని ఇక్కడ ఇవ్వాలి. నేను xyz@gmail.com ఇస్తున్నాను. ఇక్కడ మీ మెయిల్ ఐడి ఇవ్వాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కంపల్సరీ ఇవ్వాలి. ఇవి ఆప్షనల్ ఫీల్డ్స్ కాదు. మీరు ఏది మిస్ చేసినా ఎర్రర్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవ్వదు. తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అప్పుడు మన డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మనం సేమ్ వెబ్సైట్లో మళ్ళీ లాగిన్ చేసి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్లో ఇక్కడ లాగిన్ ఉంది కదా, ఆ లాగిన్ పైన క్లిక్ చేసి కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మనకి లాగిన్ పేజ్ ఉంటుంది. మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవ్వాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మెయిల్ ఐడి ఏది ఇచ్చారో ఆ మెయిల్ ఐడి, అలానే అక్కడ పాస్వర్డ్ 2 టైమ్స్ ఎంటర్ చేశారు కదా, సేమ్ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి మనం లాగిన్ చేయాలి. నేను అక్కడ xyz@gmail.com ఇచ్చాను. ఇక్కడ మీరు మీ మెయిల్ ఐడి ఇవ్వండి, అలానే పాస్వర్డ్ కూడా ఇవ్వాలి ఇక్కడ.
కింద ఉన్న సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే లాగిన్ అవుతుంది. కానీ ఇక్కడ నేను రాంగ్ పాస్వర్డ్ ఇచ్చాను మీకు చూపించడానికని, అప్పుడు లాగిన్ అవ్వట్లేదు. చూసారు కదా, ప్లీజ్ ఫిల్ the details అని వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కరెక్ట్ పాస్వర్డ్ ఇస్తే లాగిన్ అవుతుంది. నేను ఇక్కడ పాస్వర్డ్ చేంజ్ చేస్తున్నాను. కింద చూపిస్తుంది కదా, password must be 8 characters. So ఇప్పుడు నేను ఇక్కడ పాస్వర్డ్ చేంజ్ చేసి మళ్ళీ సబ్మిట్ చేస్తున్నాను. మనకి ఇలా నెంబర్స్ వస్తాయి. అంటే ఫోన్కి ఓటీపీ ఎలా వస్తుందో సేమ్ ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. కింద ఒక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో ఆ నెంబర్స్ని మనం టైప్ చేయాలి. పైన మీకు ఏ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయో సేమ్ నెంబర్స్ ఇక్కడ టైప్ చేయాలి. ఒకవేళ టైం అయిపోతే మళ్ళీ కావాలంటే రీలోడ్ పైన క్లిక్ చేయాలి. ఆ నెంబర్స్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేస్తే అప్పుడు లాగిన్ అవుతుంది. మన డీటెయిల్స్తో ఇప్పుడు లాగిన్ అవుతుంది. చూసారా, లాగిన్ సక్సెస్ఫుల్లీ. ఇప్పుడు మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి ఒక ఆప్షన్ ఉంటుంది, నిత్య కళ్యాణం కోసం టికెట్ బుకింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసి అయితే మనం టికెట్ బుక్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా ఇక్కడ నిత్య కళ్యాణం బుకింగ్ కొరకు క్లిక్ here అని ఉంది. ఆ నిత్య కళ్యాణం బుకింగ్ కొరకు పైన క్లిక్ చేయాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా పర్పస్, బర్త్ స్టార్ ఉంది. పర్పస్ అంటే మీరు ఎందుకోసం టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే సమస్య ఏంటి అది మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, ఏ రోజు పడితే ఆ రోజు మనం కళ్యాణం జరిపించుకోరాదు. మన నక్షత్రంకి తారాబలము అది చూసుకొని వాళ్ళు కొన్ని డేట్స్ ఇస్తారు. ఆ డేట్స్లోనే మనము టికెట్ అయితే బుక్ చేసుకోవాలి. పర్పస్ అని ఉంది కదా, ఇందులో సమస్య అంటే మనము మ్యారేజ్ కోసమా, ఉద్యోగం కోసమా, సొంత ఇల్లు కట్టుకోవడానికి, ఇంకా మనశ్శాంతి కోసమా, అవి ఇక్కడ రీజన్స్ ఉంటాయి. అందులో మీరు ఏ సమస్య కోసం కళ్యాణం జరిపించుకోవాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయి. వివాహము, ఉద్యోగము, ఐశ్వర్యము, మనశ్శాంతి, అప్పులు తీరడానికి, ఆరోగ్యము, ఇంకా వ్యాపార అభివృద్ధి కోసం చాలా రకాల సమస్యలు అయితే ఉన్నాయి. అందులో సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బర్త్ స్టార్ దగ్గర ఎవరి కోసం అయితే మనం ఈ కళ్యాణం జరిపిస్తున్నామో ఆ పర్సన్ యొక్క నక్షత్రం ఇక్కడ ఇవ్వాలి. ఇందులో అన్ని రకాల నక్షత్రాలు ఉన్నాయి. మీరు ఎవరి కోసం బుక్ చేస్తున్నారో వాళ్ళది. నేను ఇక్కడ ధనిష్ట సెలెక్ట్ చేశాను, ఆరోగ్యం కోసం సెలెక్ట్ చేశాను. సెర్చ్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ డేట్స్ వస్తాయి. నేను సెలెక్ట్ చేసిన ఈ పర్సన్కి 10th, 19, 28 ఈ 3 డేట్స్ అయితే వచ్చాయి జూన్లో. మీకు ఏ డేట్ వీలవుతుందో ఆ డేట్ రోజు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. డేట్ పైన క్లిక్ చేస్తే ఎన్ని టికెట్స్ అవైలబుల్ ఉన్నాయో మనకి చూపిస్తుంది. 10th రోజు 6 టికెట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా టికెట్స్ ఫుల్ అయిపోతే మనకి అక్కడ టికెట్స్ ఏమీ రావు. 19th రోజు చూద్దాము ఎన్ని ఉన్నాయో టికెట్స్. 19th రోజు 48 టికెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 28th రోజు చూద్దాము.
28th రోజు 51 టికెట్స్ ఉన్నాయి. క్లిక్ here to register పైన క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ మనం మళ్ళీ డీటెయిల్స్ ఇవ్వాలి. శ్రీ అని ఉంది కదా ఫస్ట్, అందులో సెలెక్ట్ అని కనిపిస్తుంది కదా, అక్కడ మనము శ్రీమతి, శ్రీ, పెళ్లి కాని వాళ్ళైతే కుమారి అలా ఉంటుంది కదా, అవి సెలెక్ట్ చేసుకోవాలి. అబ్బాయిలకి వేరేలాగా, మళ్ళీ అమ్మాయిలకి వేరేలాగా, మీరు ఎవరికి బుక్ చేస్తున్నారో దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ. తర్వాత సెకండ్ది సర్నేమ్. సర్నేమ్ అంటే ఇంటి పేరు. మీరు ఎవరికి టికెట్ బుక్ చేస్తున్నారో వాళ్ళదైతే ఇంటి పేరు ఇవ్వండి. నేను ఇక్కడ వీబీ అలా ఏదో ఒకటి ఇచ్చేసాను. ఫుల్ నేమ్ దగ్గర వాళ్ళ పేరు ఇవ్వాలి. మీరు ఎవరికి బుక్ చేస్తున్నారో వాళ్ళ నేమ్ ఇవ్వాలి. గోత్రం, మళ్ళీ టికెట్ బుక్ చేసే వాళ్ళు అంటే ఈ పూజ ఎవరి కోసం అయితే చేస్తున్నామో ఈ మొత్తం వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలి. సర్నేమ్ దగ్గర వాళ్ళ ఇంటి పేరు, ఫుల్ నేమ్ దగ్గర వాళ్ళ నేము, గోత్రం దగ్గర వాళ్ళ గోత్రము. ఇక్కడ పర్పస్, బర్త్ స్టారు, పూజ డేటు అవేమీ చేంజ్ చేయకండి. మనం ఫస్టే సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చాయి. ఇన్ కేస్ ఇవి రాంగ్ అయితే మాత్రము ఇది క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా రీజన్ వేరే చేంజ్ చేయాలనుకుంటే సెలెక్ట్ చేసుకోండి. వాట్సాప్ నంబర్ దగ్గర ఏ నెంబర్కి అయితే మీకు వాట్సాప్ ఉందో ఆ నెంబర్ని ఇక్కడ ఇవ్వండి. టికెట్ బుక్ చేసిన తర్వాత వాట్సాప్కి మెసేజ్ వస్తుంది, అలానే రిసిప్ట్ కూడా వస్తుంది. మనం పూజ బుక్ చేసిన కన్ఫర్మేషన్ రిసిప్ట్, అది తీసుకొని మీరు పూజకి వెళ్ళాలి. ఇక్కడ ఫుల్ అడ్రస్ దగ్గర మీ అడ్రస్ ఇవ్వాలి. అంటే మీరు పూజకి వెళ్ళడానికి కుదరకపోతే ఆన్లైన్లో వాళ్ళు పూజ చేస్తారు, చేసి మీకు ప్రసాదం పంపిస్తారు. అందుకోసమని ఇక్కడ ఫుల్ అడ్రస్ ఇవ్వాలి. సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు పేమెంట్కి ఇంకొకటి డీటెయిల్స్ వస్తాయి. అంటే మీరు గూగుల్ పే చేస్తారా, నెట్ బ్యాంకింగ్ చేస్తారా, ఆ విండో వస్తుంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకు టికెట్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. టికెట్ కన్ఫర్మ్ అయిందా లేదా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇందులో my టికెట్స్లో my tickets పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద మనకి బుకింగ్ హిస్టరీ ఉంటుంది. అందులో మన టికెట్ కన్ఫర్మ్ అయిందో లేదో మనం చెక్ చేసుకోవచ్చు. అది సెలెక్ట్ చేసిన తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మనకి డీటెయిల్స్ ఉంటాయి, బుకింగ్ హిస్టరీ అవన్నీ ఉంటాయి. ఇక్కడ నేను టికెట్ ఏమీ బుక్ చేయలేదు, ఇది మీకు చూపించడం కోసం డీటెయిల్స్ అవి ఎంటర్ చేశాను. అందుకే నాకు ఇక్కడ హిస్టరీలో ఏమీ లేదు, ఖాళీగా ఉంది. మీకైతే ఏ డేట్కి బుక్ చేశారు ఆ టికెట్ ఉంటుంది. ఇంకైతే మీరు దేవస్థానం వాళ్ళకి హుండీకి ఏదైనా అమౌంట్ వేస్తే ఆ హిస్టరీ ఇక్కడ ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఇప్పటివరకు నేను చెప్పింది అర్థం కాకపోతే కింద కామెంట్స్లో మెసేజ్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వేరే టెంపుల్స్ రిలేటెడ్ వీడియోస్, అకామిడేషన్ అంటే రూమ్ డీటెయిల్స్, దర్శనం డీటెయిల్స్, చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి.